హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి పాపికొండలు పార్ట్ 2 వీడియో. సో 1 అయితే పెట్టాను, దగ్గర దగ్గర 6 మంత్స్ అయితే అవుతుంది, ఎక్కువే అవుతుంది కూడా. సో మధ్యలో ఏంటంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, మధ్యలో ప్రెగ్నెన్సీ వచ్చింది. సో వామిటింగ్స్ ఇవన్నీ ఉండే, అందుకని ఎక్కువ గ్యాప్ అయితే తీసుకున్నాను. చాలా రోజులైంది వీడియోస్ కూడా పెట్టక. ఈ మధ్య మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. సో పార్ట్ 2 చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఏంటంటే నేను ఏమనుకున్నాను, ఎక్కువ భయపడ్డాను. సో అది కూడా మీకైతే లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థం అవుతుంది ఎందుకు భయపడ్డాను అనేసి. సో మేము అక్కడ టెంపుల్ దగ్గర నుంచి వచ్చి అందరం భోజనాలు చేసామన్నమాట. సేమ్ అందరూ అంతే, అన్ని లాంచీలు కూడా ఆ టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత రిటర్న్లో అయితే అక్కడే భోజనాలు చేస్తారు. ఎవరి లాంచీలో వాళ్ళకి ఫుడ్ అయితే ఉంటుందన్నమాట. సో వేడివేడిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఏంటంటే వెజ్జే, నాన్ వెజ్ అట్లా ఏమి ఉండదు. మనకు కావాలంటే బయట అక్కడ ఇది చికెన్వి ఉంటాయి కదా, సో అవైతే మనమైతే కొనుక్కోవచ్చు. బొంగులో చికెన్ అంటారు కదా, సో అవి కూడా అమ్ముతున్నారు. మనం అనేది కావాలంటే కొనుక్కోవచ్చు, లేదు అంటే ఇక్కడ ఉన్న వెజ్తో అయితే తినొచ్చు. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే, వేడివేడిగా ఉంటుంది. సో మనం ఇంటి దగ్గర నుంచి ఎలా తెచ్చుకుంటామో అంతకన్నా కూడా బాగుంటుంది, టేస్టీగా అయితే వండుతారు. సో ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి. మాకైతే మంచిగా అనిపించేసింది ఫుడ్ విషయంలో మాత్రము. సో ఇక అక్కడి నుంచి మాత్రము ఇక ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అలా చేస్తే మాత్రం పాపికొండలు అక్కడైతే చాలా బాగుంటుంది. అక్కడ మొత్తము అటు ఇటు కొండల దగ్గరికి ఉంటాయి, మొత్తం వాటర్ ఉంటుంది, లోతు కూడా ఎక్కువ ఉంటుందన్నమాట అక్కడ. సో అక్కడైతే మంచిగా అనిపించేసింది అనమాట. ఎటు చూసినా కొండల దగ్గరికి కనిపిస్తున్నాయి, కొండలు గుట్టలు. సో మంచిగా అయితే అనిపించేసింది. మొత్తం బోట్లన్నీ ఒకే సేమ్ టైంలో అనమాట, మొత్తం అక్కడే రిటర్న్ అవుతూ ఉంటాయన్నమాట. సో మంచిగా అనిపించేసింది. దగ్గర దగ్గర 20 వరకు ఉంటాయన్నమాట. అవి మొత్తం 1 by 1 మొత్తం వెళ్తూనే ఉంటారు. సో కొంచెం దగ్గరకు ఉంటుంది అనమాట, అటు ఇటు కొండలు గుట్టలు ఉంటాయి. సో మొత్తం వాటర్ కనపడుతుంది, చల్లటి గాలి. సో ఆ టైంలో వీడియో తీయాలని కూడా అనిపించలేదు, అంత బాగుంది. సో మంచిగా అనిపించేసింది. ఏంటంటే ఇక మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అనుకుంటా ఇక్కడ. రిటర్న్ అవుతున్నాం ఇక్కడ. రిటర్న్ అయ్యేటప్పుడు ఇక వెళ్ళి మళ్ళీ ఇట్లా వెనక్కి వచ్చేస్తుంది అనమాట. అక్కడ లోతు చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇంతకుముందు కూడా ఒకసారి పాపికొండలో చాలా ఏళ్ళ క్రితం అయితే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది నాకు మైండ్లో బాగా ఫిక్స్ అయి ఉందన్నమాట. సో ఇక్కడే బోటు మునిగి చనిపోయారు. సో అది నాకు బాగా గుర్తుంది, అది ఇక్కడే అంట. సో లోతు అయితే చాలా ఎక్కువ ఉంటుంది, బతికే ఛాన్స్ అస్సలు ఉండదు.
నాకు ఆల్రెడీ ఆ భయం ఉంది, నాకు వాటర్ అంటే భయం, ఆ భయం కూడా ఉంది మైండ్లో. సో ఇక అన్నీ వెళ్ళి ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళేసి అన్నీ రిటర్న్ అవుతున్నాయి అన్నమాట. సో వాటర్ కూడా ఎక్కువ ఉంది ఇక్కడ, మంచిగా అనిపించేసింది, ఫుల్ ఎంజాయ్ చేశారు అందరి. లాంచ్లో అయితే సాంగ్స్ అయితే మంచి మంచి సాంగ్స్ అయితే పెట్టారు. ఇక్కడైతే మ్యాక్సిమం అందరు మొబైల్స్ పట్టుకొనే ఉన్నారు, అంత బాగుందన్నమాట. అన్ని లాంచీలు ఒకే సేమ్ టైంలో అయితే దగ్గర దగ్గరలో అయితే వెళ్తున్నాయి. అందులో ఏంటంటే వాటర్ కూడా ఎక్కువ ఉంది. సో చల్లటి గాలి అయితే ఎంత ప్రశాంతంగా అనిపించేసిందో, చాలా బాగుంది ఇక్కడైతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పొరపాటున మొబైల్ అయితే పడితే ఇక దొరికే ఛాన్సే ఉండదు. సో మేము అదే అనుకున్నాం, మొబైల్ ఒకవేళ వీడియో తీసినా తొందరలో అటు ఇటు చూస్తుంటాం కదా, సో పడుతుంది అనేసి మేము ఫస్ట్ అయితే అనుకున్నాం అనమాట. మా అక్క చెప్తూనే ఉంది, సో మొబైల్ జాగ్రత్త, ఇక్కడైతే గట్టిగా పట్టుకొని అయితే చెప్తుంది. కొంచెం వీడియో తీసిన తర్వాత నాకు తీయాలనిపించలేదు, ఎందుకంటే కొన్ని కొన్ని వీడియో తీయడం కన్నా కూడా ఎంజాయ్ చేస్తే మంచిగా అనిపిస్తుంది అనుకున్నాము. మ్యాక్సిమం ఈ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఏం చేసామంటే మొబైల్స్ అన్నీ ఆఫ్ చేసామన్నమాట. సో కెమెరా ఆఫ్ చేసేసి మంచిగా అయితే కూర్చొని అయితే ఎంజాయ్ చేసాం. మైండ్కి చాలా రిలాక్స్గా అయితే అనిపించేసింది, అంత బాగుంది. ఇక్కడ వచ్చేసి టైము 2 o'clock అలా అవుతుంది అనుకుంటా, 1:30 2 o'clock అలా అయితే అవుతుందన్నమాట. సో బాగుంది. ఇక్కడ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఉంటామన్నమాట. ఆ టెంపుల్ దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్తే ఇక్కడ పాపికొండలు అనే ప్లేస్కి అయితే రీచ్ అవుతాము. ఇక్కడ బాగుంటుంది. సో ఇక్కడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వెళ్తాం, మంచిగా అనిపిస్తుంది ఈ ప్లేస్ అయితే. సో ఇందులోనే స్నాక్స్ కూడా ఇస్తారు మనకి. 3 o'clock ఆ టైంలో అయితే మనకి స్నాక్స్, చాయ్ అవన్నీ ఇస్తారు. సో బాగుంది, మంచిగా ఉంది. బట్ ఏమైంది అంటే రిటర్న్లో అన్నీ వెళ్తున్నాయి అనమాట. ఇక్కడ నుంచి రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయిన తర్వాత ఇంకా 1 అవర్ ఉంటుందన్నమాట. ఇంకా 1 అవర్ ఉంది అన్న, ఇంకా 1 అవర్ అయితే మేము రిటర్న్ ప్లేస్కి రీచ్ అవుతాం అనమాట. అక్కడ మీ ఇంజన్స్ ఉంటాయి కదా, అవి మోటార్వి వెళ్ళేవి. సో అవి అయితే ఒకటి పాడైపోయింది. 2 ఉంటాయి కదా, అటు సైడ్ ఇటు సైడ్ 2 ఉంటాయంట. ఒకటి పాడైపోయిందంట. అది ఫస్టే పాడై ఉంటుందేమో అని డౌట్, ఎందుకంటే మేము బయలుదేరిన వాటికన్నా కూడా వెనక వచ్చిన మాకన్నా ముందు వెళ్ళిపోయాయి అనమాట. అర్థం కాలేదు. మేము అనుకున్నాం ఒకవేళ చిన్నగా తీసుకెళ్తున్నారేమో అన్న ఒక డౌట్ ఉండే. ఎక్కువ మంది కొంచెం చిన్నగా తీసుకెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా వాటర్లో అన్నట్లు, అట్లా తీసుకెళ్తున్నారేమో అనేసి అనుకున్నాం.
బట్ ఏంటంటే అది ఒకటి పాడైపోయింది ఆల్రెడీ, ఒకదాని మీదే నడిపించేశారేమో అనుకుంటున్నా నేనైతే. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు, క్లారిటీ లేదు. సో ఇది వచ్చేసి మేము రిటర్న్ అయ్యేటప్పుడు రిటర్న్ కూడా 1.5 అవర్ పడుతుంది. 3 అవర్స్ వరకు అయితే మనకి ఇక్కడే ఎక్కువ టైం పడుతుంది. 3 అవర్స్ కదా ఎక్కువే పడుతుంది కూడా ఈ వాటర్లోనే. సో ఇక మేము రిటర్న్ అయిన తర్వాత ఇక్కడ ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. ఇక 1 అవర్కి మేము అక్కడికి రీచ్ అవుతాము అనగా పాడైపోయింది. వాటర్లోనే రౌండ్ రౌండ్గా తిరుగుతుంది అనమాట. సో చాలా భయం వేసింది నాకు. ఆల్రెడీ మైండ్లో ఏముంది అంటే ఇక్కడ ఆల్రెడీ ఒకసారి బోట్ మునిగింది అని ఉంది కదా నా మైండ్లో. ఆల్రెడీ మాతో పాటు వచ్చిన బోట్లు అన్నీ అయితే వెళ్ళిపోయాయి, మాకు అర్థమవుతుంది అన్నీ వెళ్తున్నాయి, మావి ఇది నడవటం లేదు, నడవటం లేదని క్లారిటీ ఎప్పుడు వచ్చిందంటే మాది రౌండ్ తిరుగుతుంది అనమాట బోటు. ఎటో ఒక సైడ్కి వెళ్ళాలి కదా, అట్లా వెళ్ళట్లేదు, వాటర్లోనే ఆగి పైన తేలుతున్నట్లుంది. సో నాకైతే అనిపించేసింది ఇంటికి వెళ్ళడం కష్టము అనేసి. ఆల్రెడీ నాకు భయం ఉండే, ఈ వాటర్లో అంటేనే భయం. నాకు అనిపించేసింది ఇంటికి వెళ్ళడం కష్టం, మేము ఇంటికి వెళ్తాం అసలు, ఇంటికి వెళ్ళి మళ్ళీ మా అమ్మ నాన్న చూస్తాం అనుకున్నాం. ఎందుకంటే మా అమ్మకు ఉంది, అంటే నేను మా అక్క ఇద్దరమే అనమాట. సో మేమంతా ఇక్కడే ఉన్నాము పిల్లలతో పాటు, మాకు అనిపించేసింది. సో ఇక ఇంకా రిటర్న్ అవ్వలేదు మేము ఇక్కడ నుంచి, ఇంకా టైం ఉంది రిటర్న్ అయ్యేది. సో అట్లా కనిపిస్తుంది కదా. ఇక అక్కడ నుంచి అక్కడే మాకు చాలా టైం పట్టింది చూడ్డానికి. అటు ఇటు చూస్తుంటే మాతో పాటు వచ్చిన బోట్లు, నార్మల్గా ఉండే పడవలు అవన్నీ అయితే వెళ్ళిపోయాయి అన్నమాట. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఫోన్ సిగ్నల్ లేదు. ఎవరికైనా చెప్పాలన్నా ఒకవేళ వేరే బోట్ వచ్చైనా మమ్మల్ని తీసుకెళ్తుంది అన్నా ఫోన్ సిగ్నల్ లేదు, ఎట్లా తెలుస్తుంది? అవన్నీ వెళ్ళిపోయాయి ఫస్టే. కొంచెం చూడ్డానికి కూడా అవకాశం లేదు, మాకు కనిపించట్లేదు కూడా ఏవి, చుట్టూ వాటర్. సో చాలా భయపడ్డాను నేనైతే. నాకు అనిపించేసింది ఇక్కడ నుంచి వాటర్లో దిగినా ఈత కొట్టుకుంటే అయినా వెళ్తామా అసలు, అట్లా అది అవుతుందా, అందులో మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా అని నా ఆలోచన అయితే సైలెంట్గా కూర్చొని ఉన్నాను నేనైతే. ఇది మేము అక్కడ బొంగులో చికెన్ అయితే తీసుకున్నాం, టేస్ట్ చూద్దాం అనేది తీసుకున్నాము. ఫుడ్ తిన్న తర్వాత పైకి వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ తింటున్నాము. సో టేస్ట్ అయితే బాగుందని చెప్పను, నార్మల్గా ఉంది. ఎందుకంటే అవి మసాలా అంత పట్టినట్లే, మసాలా ఫ్లేవర్ అయితే ఎక్కువ వస్తుంది, పచ్చిగా స్మెల్ వస్తుంది. అంటే అన్నీ ఒకలా ఉండవు కదా, ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. వేరే వాళ్ళది <laughs> చేసుంటే వేరే వాళ్ళది టేస్ట్ ఏమైనా మంచిగా ఉండి ఉండొచ్చు, బట్ మేము తీసుకున్నది బాగాలేదన్నమాట. సో వాళ్ళు కూడా <clears throat> money కోసమే కదా అమ్ముకునేది. సో నేను చెప్పింది నిజం అనుకోకండి, వేరే వాళ్ళు చేస్తే అది కూడా మంచిగా ఉండి ఉండొచ్చు. చికెన్ మేము తీసుకున్నది మాకు అంతగా అనిపించలేదన్నమాట.
ఇది వచ్చేసి రిటర్న్లోనే అనమాట. సో ఆగి చిన్నగా వెళ్తుంది చూసారా, వాటర్ ఎక్కువ పోతున్నట్లు లేదు. సో మేమైతే చాలా భయపడ్డాం. బట్ అప్పటికి అర్థం కాలేదు మరి స్లోగా వెళ్తుంది అంటే. స్లోగా వెళ్తుందంటే నార్మల్గా అలా తీసుకెళ్తున్నారేమో అని అనుకున్నాం. బట్ మాకన్నా వెనకొచ్చినవన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. అర్థం కాక సైలెంట్గా కూర్చొని ఆలోచిస్తున్నా, ఒకవేళ ఏమైనా అయితే పొజిషన్ ఏంటి, పిల్లలు కూడా ఉన్నారు మాతో పాటు, అది ఎక్కువ భయం అనిపించేసింది. మేమైనా సగం లైఫ్ చూసాం, వాళ్ళు ఏం చూడలేదు కదా. సో ఆ విధంగా అయితే నేను ఆలోచించాను, భయం వేసింది ఫస్ట్ ఇక్కడ నుంచి ఒకవేళ ఏమైనా అయినా సో ఈత కొట్టుకుంటూ బయటికి వెళ్దామా అనేసి ఆలోచిస్తున్నా. ఇటు నుంచి దగ్గర అవుతుందా అటు నుంచి దగ్గర అవుతుందా అనేది చూడండి, రౌండ్గా తిరుగుతుంది, ఒక సైడ్కి కూడా వెళ్ళలేదు చాలాసేపు అనమాట. అట్లా వాటర్లో ఎంతసేపు ఉండాలి, నైట్ అవుతుంది, సిగ్నల్స్ లేవు. సో నార్మల్గా అయితే ఫోన్ సిగ్నల్ ఉంటే ఇక్కడ ఇట్లా అయింది అనేసి వేరే బోట్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారేమో అన్న ఒక కాన్ఫిడెన్స్ అయినా ఉంటుంది. అది కూడా లేదు, ఒక ఏ హోప్ లేదు అసలుకి. వాటర్ అయితే స్లోగా వెళ్తుంది, ఇక్కడ రౌండ్గా తిరుగుతుంది. కొంచెం సేపు తర్వాత నేను వీడియో తీయడం కూడా ఆపేసాను అనమాట. నాకు అర్థమైంది అనమాట, ఇక ఇంటికి పోవడం కష్టంలే అనేసి. ఎటైనా ఒక సైడ్కి ఆపితే అక్కడైనా దిగితే అక్కడైనా స్టే చేయడానికి ఏమైనా ఉంటుందేమో అనేసి ఉంటుంది. కానీ మరీ మధ్యలో వాటర్ మధ్యలో ఆపి రౌండ్గా తిరుగుతుందన్నమాట. అప్పటి వరకు ఏంటంటే ఉన్న వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు, ఎందుకంటే కొంత కొంత టైంలో అయితే మేము రీచ్ అయిపోతాం అన్నట్లుండే. అందరు మంచిగా సాంగ్స్ పెడుతుండే, అందరు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ డ్యాన్స్లు వేశారు. సో అందరైతే హ్యాపీగా ఉన్నారు. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు అక్కడ ఆగేసరికి ఒక్కొక్కరు వెళ్ళి కిందికి వెళ్ళి అడుగుతూ ఉన్నారు ఏమైంది ఏంటి అనేసి. సో ఇక భయం వేసింది. నేనైతే సైలెంట్గా కూర్చొని నీకు మొత్తం ఆలోచిస్తున్నా, అసలు ఎందుకు వచ్చినా ఇంత దూరం అనేసి, ప్రాణాలు పోగొట్టుకోవడానికి ఇంత దూరం రావాలా అనేసి. బట్ అంత అవ్వదేమోలే కానీ తెలియదు కదా ఆ టైంలో ఏమవుతుందా అనేసి. సో ఆల్రెడీ నా మైండ్లో అన్నీ నెగిటివ్ థాట్స్ ఉండే, వాటర్ అంటే అసలే భయం. సో ఆల్రెడీ ఇంతకుముందు బోట్ మునిగిందని ఉండే. సో ఇవన్నీ థాట్స్ ఉండే, మళ్ళీ ఇట్లా అయ్యేసరికి ఇంకా భయం వేసింది. మళ్ళీ జన్మలో బుద్ధి ఉంటే మళ్ళీ ఇలాంటి ప్లేస్లకు రాకూడదు అనేసి. మా బుడ్డోడు అయితే ఇక్కడ డ్యాన్స్ వేస్తుండో. సో నేను సైలెంట్గా కూర్చున్నాను, నాకు భయం వేస్తుందని చెప్తే మా అక్క కూడా ఇంకా భయపడుతుంది అనేసి సైలెంట్గా కూర్చొని ఆలోచిస్తున్నాను అనమాట. ఎంతసేపు అసలు వెళ్తామా వెళ్తామా అన్నది నాకు 50-50 ఛాన్సెస్ అనిపించేసింది, ఇంటికి వెళ్తామా అనేసి. సో వాళ్ళకి ఇదంతా మామూలు అయ్యి ఉండొచ్చు, బట్ ఫస్ట్ టైం ఎక్కిన వాళ్ళకి చాలా ఎక్కువ భయం ఉంటుంది కదా. సో ఆ విధంగా నాకైతే భయం అయితే వేసింది. వాళ్ళందరూ ఛాయ్ అవి నార్మల్గా వచ్చి కొంతమంది తింటున్నారు, మా అక్క వాళ్ళు కూడా తినేశారు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. కానీ నాకు ఎక్కువ భయం వేసింది అనమాట, నేను ఎక్కువ భయపడ్డాను.
సో ఇంటికి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా అనేసి. సో వీళ్ళైతే మ్యాక్సిమం చాలామంది కిందకి వెళ్ళి అయితే అక్కడ వేడివేడిగా చాయ్ అవి అయితే తాగుతున్నారు. చూసారా, కంప్లీట్గా ఇక్కడైతే ఆగిపోయింది వాటర్లోనే, చాలా స్లోగా అయితే వెళ్తుంది. సో ఇంకా 1 అవర్ ఉంది ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవ్వడానికి. ఇంకా 1 అవర్లో అయితే మేము అక్కడికి రీచ్ అవుతాం అనమాట. సో వాళ్ళైతే కింద చేస్తూనే ఉన్నారు, బట్ అయినా కూడా ఇంకోటి అయితే రిపేర్ అయితే అవ్వలేదు. ఆ ఒక్కదాని మీద నార్మల్గా 2 అయితే ఫాస్ట్గా వెళ్తాం, ఒకటి అయ్యేసరికి ఇంకా స్లో అయిందనమాట. 1-1.5 అవర్ లేట్ అయిపోయింది. సో ఈ విధంగా అయితే జరిగింది. నాకైతే ఇలా అయితే భయం వేసింది. సో వెళ్ళిన ప్రతిసారి అందరికీ ఇలా జరగదు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది.